హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇవాల్టి వీడియోలో అయితే మన కిచెన్లో చాలా యూజ్ఫుల్ అయ్యే గరం మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తానండి ఇలా గరం మసాలా చేసుకొని గ్రేవీ కర్రీలలోకి కానీ బిర్యానీలోకి కానీ ఒక్క స్పూన్ వేసుకున్నా చాలండి చాలా బాగుంటుంది ఇట ప్యాకెట్లు కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే హోమ్మేడ్ గరం మసాలా చేసుకొని చూడండి టేస్ట్ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుందండి సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇంకా అలాగే నేను వీడియో అప్లోడ్ చేసిన ఎమ్మటే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి ఇంకా అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ గరం మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి గరం మసాలా చేసుకోవడానికి ముందు గ్యాస్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు ధనియాలు వేసుకోండి ధనియాలని దగ్గరుండి కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోండి ధనియాలు అయితే కలర్ చేంజ్ అయిపోవాల్సిన అవసరం లేదండి జస్ట్ వెచ్చబడితే సరిపోతుందండి అలా ధనియాలు వెచ్చబడిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన పెట్టుకొని ఒక పావు కప్పు దాకా చెక్క అంటే దాల్చిన చెక్క ఉంటుంది కదా దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకోండి దాల్చిన చెక్క వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే అవి కూడా వెచ్చబడేంత వరకు ఫ్రై చేసుకోండి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ లవంగాలు అయితే వేసుకోండి అలాగే ఒక రెండు స్టార్ నైసా వేసుకోండి అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు అలాగే ఒక టేబుల్ స్పూన్ యాలకలు ఇంకా ఒక మూడు నల్ల యాలకలు ఉంటాయి కదా వాటిని అయితే వేసేసుకోండి ఇప్పుడు వీటన్నింటినీ గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి అస్సలు మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట కొద్దిసేపటికి అవి ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఇప్పుడు అందులో ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు వేసుకోండి ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కూడా వాటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి ఇలా ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా వెచ్చబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు బిర్యానీ ఆకులు అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇంకా ఒక టేబుల్ స్పూన్ షాజీరా ఇంకా ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకోండి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే మనకు ఆ ప్యాన్ కుండ హీట్కే అవి అయితే వేడెక్కిపోతాయండి అలా వేడెక్కిన తర్వాత వీటిని కూడా మనం ముందుగా ధనియాలు తీసుకున్నాం కదా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి మసాలా దినుసులన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు వాటినైతే మిక్సీ జార్లో వేసుకోవాలండి మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నామంటే హోమ్మేడ్ గరం మసాలా అయితే రెడీ అయిపోతుందండి చూసారు కదా కొద్ది కొద్దిగా దినుసులు తీసుకున్నా కూడా ఎంత మసాలా వచ్చిందో ఇలా ఒక్కసారి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే గరం మసాలా ఆరేడు నెలల వరకు ఉంటుందండి అలా కాకుండా కొద్ది కొద్ది క్వాంటిటీలలో తీసుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి సో మీరు కూడా ఇంట్లోనే హోమ్మేడ్ గరం మసాలాని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఐదారు ఆరు నెలల వరకు వస్తుందండి మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే దినుసుల్ని ఇంకొద్దిగా పెంచుకుంటే సరిపోతుందండి లేదు మాకు అప్పటికప్పుడు ఫ్రెష్గా కొద్ది కొద్దిగా సరిపోతుంది అనుకుంటే తక్కువ క్వాంటిటీలో తీసుకొని చేసుకోండి ఇలా గరం మసాలా చేసుకొని కర్రీలల్లో ఒక్క స్పూన్ వేసుకున్నా చాలండి కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ట్రై చేసి కర్రీలలో వేసుకొని ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ బాయ్